ఛీ, నీ ముఖం చూస్తేనే రోత పుడుతుంది. అయినా మనసు చంపుకొని మాట్లాడుతానా. వచ్చిన దానివి మూలకుండి నా లోళ్ళు ఉండాలి కానీ ఏందే ఇది?
ఈ ఇంట్లో పుట్టిందానేమో మూలకుండన్నా, యువతలకి వచ్చిన ఇదేమో ఇల్లు వెళ్తుందా? ఏం మనిషి ఉన్నావా నువ్వు?
ఏళ్తది దాందే ఇల్లు. నిన్ను ఎవడో బొట్టు పెట్టి పిలిచినట్టు ముల్లె మూట దారుకుని వచ్చినావు. అసలు నిన్ను కాదే నా చెల్లెళ్ళు అనాలే. పోయిన దరిద్రాన్ని తీసుకొచ్చి నా ఇంట్లో కూర్చోబెట్టింది. ఛీ, బయటికి నాడు, వెళ్ళిపో.
ఎందుకే బుజ్జి గిట్ల కూర్చున్నావు? ఎందుకు ఏడుతున్నావే?
మా నాన్న నాతో గొడవ పెట్టుకున్నాడు అత్తమ్మ.
గొడవ పెట్టుకున్నాడా? ఎందుకు?
ఏ వాళ్ళ చెల్లె గురించి వాళ్ళ ఇంటికి పోయిందమ్మా. ఆడికి పోయిన తర్వాత ఏమైందేమో, వాళ్ళ మాట మాట పెరిగింది, ఇంట్లోకి వెళ్ళిపోవని చెప్పన్నాడు.
ఎందుకు పోతవే? వాళ్ళు ఇంటికి పోవుడు ఎందుకు? ఈ మాటలు వాడుడు ఎందుకు? ఈడికి రెండోసారి నువ్వు పోవుడు. నేను అద్దన్నా కదా, ఎందుకైనావు చెప్పు.
మా చెల్లె మీద నాకు పట్టింపు ఉండదా అత్తమ్మ? దాన్ని వాళ్ళు గంత బాధ పెడుతురంటే తెలుసుకో, నేను ఉట్టిగానే ఉంటున్నా ఈడ.
ఉంటదే, కానీ నువ్వు ఇట్లా మాటలు పడుకుంటుంటే ఏం మంచిగా అనిపించేది.
తాగుతాను తాగను. అదేమో తాప తాప ఫోన్ చేసి వీళ్ళని మంచిగా చూసుకుంటారంటది. ఇది ఆడిపోతేనేమో దీని ముందర ఎత్తది, అదేం మాట్లాడది.
అది చిన్న పోరి, దానికి ఏం తెలుసు అని ఏం మాట్లాడుతుంది?
అట్లా కాదే, నిన్ను అది రమ్మన్నప్పుడు జరిగింది జరగంది చెప్తేనే కదా దానికో తీర్పు దొరికేది.
అదేం నన్ను రమ్మనిలే అత్తమ్మ, నేనేమైనా.
మరి రమ్మనంది ఎందుకు అయినవే నువ్వు?
అదేందత్తమ్మ అట్లా మాట్లాడుతుర్రు? నా చెల్లె బాధపడుతుందంటే నేను చూసుకుంటుంటేనా ఈడ.
అట్లా కాదే.
ఏంది అట్లా కాదు అత్తమ్మ, నా చెల్లె బాధలు ఉందంటే మీరు సహాయపడ్డట్టు మాట్లాడాలి కానీ ఇట్లా బాధ పెట్టినట్టు మాట్లాడకుర్రు అత్తమ్మ.
పోని తీరా, అది బాధలో ఉంది.
ఏం బాధ ఏం బాధ.
కిరణు ఉన్నావా బిడ్డ?
అమ్మా.
సుప్రియ వాళ్ళ చెల్లె గురించి బాధపడుకుంటా మన లోకంలోనే ఉంటలేదురా.
నిజమమ్మా, నేను కూడా ఏం చేయాలో నాకు అర్థమవుతలేదే.
ఎట్లా బిడ్డ అట్లా బాధపడుకుంటుంటే నాకు మనసున పడతలేదురా. అసలు వట్టి మనిషి కాదురా అది.
నిజమమ్మా, నీ ఎంత ఎన్నిసార్లు చెప్పినా ఎంత చెప్పినా అది వింటలేదు. ఆ లోకంలో ఊకే వాళ్ళని ఊకే గుర్తు చేసుకోకని చెప్పినా అట్లే చేస్తుంది.
అదేరా, ఎట్లా చేద్దాం బిడ్డ మరి, ఏం చేద్దాం రా? అది మన మనిషి కావాలంటే ఏం చేద్దాం చెప్పు, నువ్వన్నా ఆలోచించురా.
ఏదన్నా బయట తీసుకుపోతా అమ్మా దాన్ని, అట్లా తీసుకుపోతా.
తీసుకుపో బిడ్డ, జర బయటికి తీసుకుపోతే ఈ బాధలన్నీ మర్చిపోతుంది అది. దాంతోనే రంది అవుతుందిరా నాకు. ఎట్లా మనిషి అవుతుందో ఏమో, వట్టి మనిషి అన్నా కాకపాయ్. ఏదన్నా ఆలోచించి బిడ్డ, జర తీసుకుపోరా బయటకు.
సరేనమ్మా తీసుకుపోతా,
సరే బిడ్డ, ఎల్లటన్నా ఉందారా పోవుడు?
కొంచెం పని ఉందమ్మా బయటికి పోతా.
సరే బిడ్డ పో.
అరే కిరణ్, ఇందాక ఫోన్ చేస్తే హాస్పిటల్ ఉన్నామన్నారు, ఏమైందిరా?
హాస్పిటల్లో చెక్కింగ్ కూడా లేదు కదా, ఎందుకు పోయిండు?
అప్పుడు పొలం కాడికి పోయాను అమ్మ, ఇక్కడ సుప్రియ అడ్డమాట.
అయ్యో బిడ్డ, ఏమైందే? ఎందుకు ఏమైనా దెబ్బ తగిలిందా?
ఏం లేదు అత్తమ్మ, మంచిగానే ఉన్నా.
నువ్వు ఇప్పుడు జాగ్రత్తగా ఉండాలి బిడ్డ, ఏ పని చేసినా ఇబ్బంది పడకుండా ఉండాలి, లేకుంటే నీ కడుపులో ఉన్న బిడ్డకు ప్రమాదం జరుగుతుంది.
దేవుని దయ వల్ల నీ కడుపులో బిడ్డకు ఏం కాలేదు, అదే సంతోషం.
సుప్రియ ప్రెగ్నెన్సీ పోయింది బాబు.
ఏం మాట్లాడుతున్నావు? హాస్పిటల్ అడిగితే ఏం కాలేదని చెప్పినావు కదా.
అక్కడ నిన్ను ఓదార్చడానికి నేనున్నా, నన్ను ఓదార్చడానికి ఎవరు లేరు కదా, అందుకే ఇక్కడ చెప్పిన.
దేవుడా, నీకేం పాపం చేసినామయ్యా, మమ్మల్ని ఇట్లా ఇబ్బంది పెడుతున్నావు. నీ పెళ్లి చూపులు కానుంచి ఏదో ఒక బాధ జరుగుతూనే ఉన్నది. భగవంతుడా, ఏం పాపం చేసినామయ్యా నీకు, మమ్మల్ని ఇట్లా ఆడుకుంటున్నావు మాతోని.
చెప్పండమ్మా.
గురుగారు, మీ గురించి తెలుసుకొని ఇక్కడ దాకా వచ్చిన. మాకు చాలా కష్టాలు ఉన్నాయి, చాలా ఇబ్బందులు ఉన్నాం. ఇక నా కొడుకు మొన్న పెళ్ళయింది, పెద్ద కొడుకు, చిన్న కొడుకు. పెళ్ళైన నుంచి ఏదో కష్టం వస్తూనే ఉంది, ఏదో కష్టం వస్తూనే ఉంది. ఇక మీ దయ, మీరే ఏదన్నా మాకు పరిష్కారం చెప్తారని ఈయన దాకా వచ్చినాము. మీ దయ మాకు ఏది ఉన్నా జర చెప్పాలి మీరే. ఇక మా కోడలు కూడా మంచిగా ఉంటలేదు, మొన్న ప్రెగ్నెంట్ అయింది పోయింది, బాగా ఇబ్బందులు ఉన్నాం గురుగారు. ఏ పరిష్కారమైనా ఏది ఉన్నా చెప్పుండ్రి, మేము అన్నీ చేసుకుంటాం.
ఇంటి పేరు? ఇంటి పేరు చెప్పాలి.
గూటోజు గూటోజు.
గూటోజు. పెద్ద మనిషి పేరు?
వేదమూర్తి. వేదమూర్తి.
భార్య పేరు?
మీకు దుర్గమ్మ ఉందా అమ్మ?
ఉన్నది గురువుగారు, ఉన్నది ఉన్నది కానీ షాన్ రోజులు అయి చెయ్యక ఇక పిల్లగాళ్ళు ఆగమాగం అయినరు.
పెద్దేవుడు
ఇక ఏం మనసున పడతలేదు, చెయ్యక షాన్ రోజులు అవుతుంది.
పశువుల పెద్దవుడు కనబడుతుంది, అల్లులా దుర్గమ్మ కనబడుతుంది. తాతలనాడు దేవుడిది, ఇప్పుడు కాదు చేసింది మీరు
ఉన్నది ఉన్నది చేసినాం, ఎప్పుడో చేసినాం, పిల్లలు చిన్నగా ఉండంగా చేసినా ఇక.
కొన్ని కొన్ని ఏళ్ళే చేయక మీకు ఇప్పుడు ఈ ఈ అబ్బాయికి ఇప్పుడు మాకు ఈ కారణాలకు అసలు మాకు ఈ సమస్యలు అంటే ఏంది, ఈ ఈ పరిస్థితులు ఏంది, మాకు ఈ కారణాలు ఏంది, ఈ సమస్యలకు ఎన్ని ఓ పని పోతే ఓ పని ఎందుకు అవుతుంది, ఇంట్లో రూపాయి మిగులుతలేదు, ఈ కష్టాలు ఏంది ఏందని చెప్పేసి
అవు. ఆ కోడలి పిల్ల కూడా మంచిగా ఉంటలేదు, మొత్తం ఆగమాగం చేస్తుంది.
అదే దుర్గమ్మని అంటానా? దుర్గమ్మ నిజమే కాదా అలవాటు చెప్తా ఇప్పుడు నేను, ఓకేనా?
సరే, మరి నువ్వైనట్టుంటే మాకు ఏదోటి చెప్పాలి తల్లి.
దుర్గమ్మ అయితే పట్టుకో, దుర్గమ్మ అయితే పట్టుకో, లేకపోతే లేచి లేకపోతే లేచిరా.
దుర్గమ్మ అయితే పట్టుకో, లేకుంటే లేచిరా.
అది పట్టుకుంటాను. తల్లి మా ఇంటి మా ఇంటి సమస్యలకు దుర్గమ్మేనా?
తల్లి, మా ఇంటి సమస్యలకు దుర్గమ్మేనా?
దుర్గమ్మ అయితే పట్టుకో,
నువ్వై దుర్గమ్మ అయితే పట్టుకో, లేకుంటే లేవు.
లేకపోతే లేచిరా. అలా దుర్గమ్మ కొండతనం ఉన్నది. మీ సమస్యలకు ఇప్పుడు మీ అబ్బాయికి కాన్పుపోవడం దుర్గమ్మ కొండతనమే, ఆ చిన్నపిల్లలు ఆగం కావడం, ఆగమాగం చేయడం, మీ మారినకపోవడం, ఓపెన్ చేయడం ఓపెన్ చేయడం అదే దుర్గమ్మ తల్లి చేయబట్టే. మీ మీ పెద్ద కొడుకు కూడా కాన్పోవడం కారణం కూడా దుర్గమ్మే, పెద్ద దేవుడు.
ఇక అంతా మీ దయ, మరి ఎట్లా చేస్తాము, ఏం చేస్తాము?
చేసుకోవాలమ్మా, దుర్గమ్మ చేయాలి. ఎన్ని రోజులు ఇక్కడ చేసి దుర్గమ్మ ఇప్పుడు వచ్చి మొక్కితే ఎట్లా కలుగుతుంది? అప్పుడే మొక్క ఉంటుంది దేవుని, మరి ఇన్ని రోజులు దాకా ఆపుతారా దేవుని?
అదే చాలా రోజులు అవుతుంది.
చేయాలి కదా. తాతనాడు దేవుడు తాత ఎత్తుకున్నారు, మీరు ఎత్తుకోరా మరి?
ఎత్తుకోవాలి, చేసినాం కదా చిన్న పిల్లలు ఉన్నప్పుడు చేసిన.
ఆమె ఆమె ఎత్తుకుంటే మిమ్మల్ని ఆమె ఎత్తుకుంటుంది, ఎత్తుకుంటే ఎత్తుకునే దేవుడు దుర్గమ్మ.
సరే గురుగారు చేసి
దుర్గమ్మ చేసుకో, దుర్గమ్మ పాట చేసుకోండి.
ఇంకెన్నడో మరి మీరు మీరు చేస్తారా వచ్చి ఎట్లా మీరే?
మేమే దుబ్బులలో మేమే. ఈ దుర్గమ్మ ఎవరు దొరకది, మాకే దొరుకుతుంది. మేము మేనమామలం దుర్గమ్మకు.
అదే అదే అందుకే దేవులాడుకుంటూ దేవులాడుకుంటూ వచ్చినాము.
దుర్గమ్మని చేసుకోండి. ఇలా ఎవరం ఇలా బుధవారం, మళ్ళీ పుట్టు మళ్ళీ పుట్టు బుధవారం ఈ అమ్మవారి పూజ మీ ఇంట్లో పండుగ చేసుకోండి.
బుధారం, మళ్ళీ బుధారము.
నేను వచ్చి మేము ఇంటి దుర్గమ్మ పూజ
సరే.
కళ్ళ కాటుక పెట్టి మమ్ముదయ చూడగ వచ్చే గంగోరెను కాతల్లే.
మూడు గంటలు వాసింగా అగో దర్వాజా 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 కుటుంబ దగ్గరునే మందు అగో పెట్టే గుణద పెట్టే గుణద బుద్ధి కనుక దుర్గమ్మ అగో టిప్పే కోట దేవత బిడ్డ రాజకొండ పేరు వేరే తల్లి పెద్ద ఉన్నవారే అగో వారవారు బిడ్డ దండి వారు బిడ్డ సంకట దేవుడు బిడ్డ కాళీమన కనక దుర్గమ్మ పూజలు దేవతానికి కళ్యాణం. అవన్నీ లేకపోతే బిడ్డ మీసలు మాసలు ఫోన్ పే కొట్టినా మంచిదే. ఫోన్ పే బాబు ఐదు వందలు పాలు పెట్టాలి.
హలో చెల్లె, మంచిగున్నావా?
హలో అక్క, నేను మంచిగానే ఉన్నానే.
ఏ మళ్ళీ ఏమన్నా అంటుర్రా మనుషులు?
నా ముచ్చట పక్కకు పెట్టవే, నువ్వెట్లున్నావు? హాస్పిటల్లో చెక్కింగ్లు మంచిగా అవుతానయా? పాప ఎట్లున్నదో చెప్తాలానే డాక్టర్లు. అక్క ఎందుకు ఎడతానవే?
నా ప్రెగ్నెన్సీ పోయిందే.
ఎప్పుడే?
మొన్న మీ బావ నేను బాయికాడికి పోయినుంటిమి, ఆడ జారి కింద పడ్డా.
మొన్నని చెప్తాను, మరి నాకెందుకు చెప్పలేదే నువ్వు?
అది జరిగినప్పటి నుంచి నా మనసు నా మనసులో లేదే.
ఎంత సంబరపడ్డనే నువ్వు తల్లివైతనవని. నీ కడుపులా మళ్ళా మన అమ్మ పుడుతుంది అనుకున్నా.
సరే చెల్లె, నేను మళ్ళీ చేస్తా, నా మనసేం బాగాలేదు.
సరే అక్క,
ఎవరితోనో మాట్లాడుతాను బుజ్జి?
అక్కతో మాట్లాడతాను నాన్న. నానా, అక్కకు ప్రెగ్నెన్సీ పోయిందటనే.
ఎట్లనే?
మొన్న వాళ్ళ అత్తగారింటికాడ అడ్డం పడ్డదటనే. పాపం అది మస్తు బాధపడుతోంది.
పద్మ,
ఏంది
పెద్ద బుజ్జికి కడుపు పోయిందటనే.
పెయిన్ దానికి ఎవలేం చేస్తారు? ఎట్లా రాసి పెట్టి ఉంటే గట్టినే అవుతుంది.
ఏమే, ఒక రెండు రోజులు ఇంటికి తీసుకొద్దాం అనుకుంటానా.
మళ్ళీ తీసుకొస్తావా కంపను? అవసరమా?
అట్లా కాదే, అది బాధలున్నదట. ఒక రెండు రోజులు ఇంటికి తీసుకొచ్చుకుంటే జర నిమ్మలం అవుతుంది.
ఏమొద్దు, ఆమె ఇక్కడికి వస్తే ఖచ్చితంగా లొల్లు అవుతుంది. కాదు మళ్ళీ ఇదేంది?
అట్లా కాదే, కోపం మీద అన్న మాటలు లెక్కకు రావే.
నేనైతే అద్దంటానా, నీ ఇష్టం ఉన్నట్టు చేసుకోపో.
ఫోన్ ఎక్కడుంది?
ఏమో బల్ల మీద ఉన్నది పో.
అగో ఇంకేమో నాకు ఫోన్ చేస్తాడు.
హలో, బుజ్జికి గట్లయిన సంగతి నాకు చెప్పలేదు.
హలో, ఏం చెప్పేది మా, మీకు మీకే పడతలేదు, లోలో జవడాలు పెట్టుకుంటారు. మా ఇంటికి రాకు వెళ్ళిపోవన్నమాట. నీకెందుకు చెప్పబోతే మా నీకు
ఆవేశంలో జారిన మాటలు అల్లుడు అవి, నాది తప్పే.
ఏం ఆవేశాలే ఏందమ్మా, మరీ గంత ఉండద్దు.
అల్లుడు, బుజ్జిని రెండు రోజులు ఇంటికి తీసుకొచ్చుకుని అనుకుంటానా.
ఏ ఎందుకు మామ, ఆయన గారు కాలుగా మళ్ళాడికత్తే ఏదో అవుతుంది.
అట్లా కాదు అల్లుడు, దయచేసి నా మాట కాదనకు. కన్న ప్రాణం బిడ్డ మీదకి కొట్టుకుంటుంది అల్లుడు.
సరేమా.
సరే అల్లుడు, ఉంటానా.
సుప్రియ, మీ నాన్న వస్తానటనే,
గాయన గీడికెందుకు అత్తుండట?
ఆయనకు జరిగిన విషయం తెలిసిందట. నేను రెండు రోజులు తీసుకుపోవడానికి వస్తానట.
ఆయన ఇడికి వచ్చుడద్దు, నేను అడిగి పోవుడద్దు.
అరే కోపంలో అన్న మాట్లాడిని పట్టించుకొని దూరం అవుతారానే, ఆయన ఆల్రెడీ బయలుదేరిండట. పో రెండు రోజులు, ఏమవుతుంది?
రాని వచ్చినాక చెప్తా ఆయన సంగతి. నా ఇంట్లో కాలు పెడితే మంచిగా ఉండదు ఇక.